అందరికీ నమస్కారం అండి. Welcome to R R properties. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. చాలామంది మనకి ఫోర్ బిహెచ్కే కానీ త్రీ బిహెచ్కే కానీ ఫ్లోర్కో ఫ్లాట్ కావాలని అడిగారు. ఇప్పుడు మనం వీడియో షూట్ చేయబోతున్న ఫ్లోర్కో ఫ్లాట్ మీరు అక్కడ చూడవచ్చు, అది లిఫ్ట్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి స్టేర్ కేస్ ఉంటాయి. ఓకే, చూడవచ్చు. మీకు ఇక్కడ స్టార్టింగ్లో షూ ర్యాక్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు ఇక్కడ గ్రిల్ పెట్టుకున్నారు వీళ్ళు. ఓకే, ఇక్కడ గ్రిల్ పెట్టుకున్నారు సపరేట్గా. మీకు ఇక్కడ ఈ కారిడార్ కూడా చూడవచ్చు, చాలా స్పేషియస్గా ఉంది. మనకి ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇది ఫోర్ బిహెచ్కే అంటే three B H K plus three attach bathrooms ఉంటాయి. ఒక బెడ్రూమ్ అనేది ఫోర్ బెడ్రూమ్ ఎక్స్టెన్షన్ వీళ్ళు చేయించుకున్నారు మొత్తం రెన్యువల్. కాకపోతే దానికి ఒక బాత్రూమ్ అనేది ఉండదు. ఓకే, ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్. మీకు ఇలా ఈ కారిడార్ నుంచి ఈ కనపడుతుంది ఏదైతే ఉందో ఇది ఆఫీస్ రూమ్ అనమాట. మీకు అన్ని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం, చూడవచ్చు. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఇది మనకి ఫ్లాటు. ఇక్కడ వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. ఇంటీరియర్ అనేది ఇల్లు మనకి ఈ flat one and half year బ్యాకే తీసుకున్నారు ఇల్లు. ఫ్లాట్ వచ్చేసి వీళ్ళు కూడా రీసేల్లో కొన్నారు. దాన్ని తీసుకున్నాక మొత్తం రెన్యువల్ చేయించారు. చూడొచ్చు, ఈ వాల్స్ కానీ చూడొచ్చు. ఇది మనకంత సిట్టింగ్ ఏరియా. మీకు ఇటు సైడ్ ప్రేయర్ గది అనేది ఇక్కడ మీకు ఇచ్చారు. ఎంట్రన్స్ మీకు ఇటు సైడ్ ఇచ్చి ఇది మీకు ఆఫీస్ రూమ్ లాగా ఇక్కడ చూడొచ్చు. ఇది టీవీ యూనిట్ చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆఫీస్ రూమ్. ఇది ఇటు సైడ్ మీకు ప్రేయర్ గది అనేది ఇచ్చారు చూడండి. ఇది ఆఫీస్ రూమ్, ఇలా సెట్ చేసుకున్నారు ఇల్లు. ఓకే, చూడొచ్చు. ఇలా స్టోరేజ్ చాలా బాగా పెట్టుకున్నారు. ఇది ప్రతి సాట ఇలా మనకి ఒక సోఫా సెట్ లాగా ఇలా సిట్టింగ్కి, అలాగే కింద స్టోరేజీ, దీనికి సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన ఈ డోర్ అనేది ఇటు సైడ్ నుంచి ఉంటుంది. మీకు ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు చూడొచ్చు.
ఓకే, ఇది మనకి ఆఫీస్ రూము చూడవచ్చు. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. మీకు ఇటు సైడ్ స్ట్రైట్ చూసుకుంటే కూడా ఎక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా సిట్టింగ్ అంటే అక్కడ కూర్చోడానికి, కింద స్టోరేజ్. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మీకు ఇల్లు చూడొచ్చు. మొత్తం అంటే ఎంట్రన్స్ కానీ విండోస్ ఎడ్జీలు కానీ అంతా గ్రానైట్ అనేది వీళ్ళు ఫినిషింగ్ చేశారు. మీకు అక్కడ విండో కూడా చూడొచ్చు, గ్రానైట్ ఏసీ కానీ అది విండో, కబోర్డ్స్. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ లొకేషన్లో ఫోర్ బిహెచ్కే అంటే three B H K three attach bathroom, ఒకటి ఆఫీస్ రూమ్ లాగా కావచ్చు ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు. ఓకే, లేదా పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలకి కానీ చాలా బాగుంటుంది. చూడవచ్చు. ఇక్కడ మీకు మిర్రర్ ఇచ్చారు, డ్రెస్సింగ్ మిర్రరు. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడవచ్చు. మళ్ళీ బాత్రూంలో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది బాగా చేయించుకున్నారు, wooden wooden fall ceiling. ఇది వచ్చేసి మీకు బాల్కనీ. ఈ బెడ్రూమ్కి ఒక్కదానికే బాల్కనీ అనేది ఉంటుంది. చూడండి, మీకు అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు, ఇక్కడ బట్టలు ఆరేసుకోవటానికి. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ చూడవచ్చు. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. ఓకే, ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. అక్కడ కబోర్డ్స్ కూడా చూడవచ్చు మీరు. అక్కడ కూడా విండో దగ్గర కూడా అక్కడ సిట్టింగ్ లాగా చేశారు, స్టోరేజ్ పెట్టారు. ఎక్కడా కూడా ఇల్లు ప్లేస్ కానీ వేస్ట్ చేయకుండా ప్రతిదీ యూజ్ఫుల్గా చాలా బాగా పెట్టినారు. వీళ్ళకి పిల్లలు ఉన్నారు, అందువల్ల ఎక్కువ మీకు ఉయ్యాలు కనపడతాయి. ఇక్కడ రెండు మూడు ఉయ్యాల్లో చూడొచ్చు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, మీకు ఇటు సైడ్ ఇక్కడ విండో, మీకు అక్కడ డ్రెస్సింగ్ మిర్రరు చూడొచ్చు. మీకు ఇంకొకటి ప్రతి బెడ్రూమ్లో ఈ డోర్ బ్యాక్ సైడ్ స్పేస్ ఎందుకు వేస్ట్ కావాలని చెప్పేసి వీళ్ళు ప్రతి చోట ప్రతి బెడ్రూమ్కి చూసుకుంటే ఇలా స్టోరేజ్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ బ్యాక్ సైడ్ ఒక ర్యాక్ లాగా స్మాల్ బీరువా సైజులో ఇలా స్టోరేజ్ అనేది ఇదే కాదు ప్రతి బెడ్రూమ్కి ఉంటుంది అది. ఓకే, మనం ఇందాక ఆల్రెడీ ఈ బెడ్రూమ్ చూసాం. మీకు దీని వెనక కూడా డోర్ వెనక కూడా చూపిస్తాను నేను ఇలా అన్నమాట.
ఇలా స్పేస్ అంటే స్టోరేజ్ వేస్ట్ కాకుండా ఏదన్నా కానీ బట్టలు దేనికైనా స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అలా చేసుకున్నారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఓవరాల్గా మళ్ళీ హాల్లోకి వచ్చాను చూడండి. దీనికి అడ్వాంటేజ్ ఇలా హాల్లోకి ఎంటర్ అయినాక డైనింగ్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్ డైనింగ్ చాలా అడ్వా దీనికి స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డైనింగ్ అనేది ప్రైవసీగా చాలా తక్కువ ఇప్పుడు రావటం ఫ్లాట్లు. మీకు అక్కడ కూడా చూడండి, అక్కడ విండో దగ్గర కూడా మీకు అక్కడ కబోర్డ్స్ కింద స్టోరేజ్ ఇచ్చి సిట్టింగ్ లాగా సోఫా సిట్టింగ్ టైప్లో చేశారు. అక్కడ హ్యాండ్ వాష్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. మీకు ఇటు సైడ్ కిచెన్ కూడా చూడొచ్చు. కిచెన్ చాలా బాగా చేసుకున్నారు. ఇటు సైడ్ ఓపెన్ కిచెన్ లాగా పెట్టుకొని. ఓకే, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూము చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి ఇక్కడ ఎంటర్ కాగానే ఇక్కడ మనకి ఒక చిన్న కబోర్డ్స్ లాగా ఇచ్చారు, దేనికన్నా స్టోరేజ్ అని. ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే బ్యాక్ సైడ్ మళ్ళీ ఇక్కడ కూడా కబోర్డ్స్ చేయించుకున్నారు. ఇటు కూడా చూడొచ్చు, మీకు ఇక్కడ కబోర్డ్స్. మీకు ఇటు సైడ్ విండో దగ్గరకు వచ్చాక ఇక్కడ కూడా సోఫా లాగా ఇలా చేసుకొని మళ్ళీ కింద స్టోరేజ్ అని ఇచ్చారు. ఇది విండో మీకు చూడొచ్చు. ప్రతి బెడ్ బ్యాక్ సైడ్ కూడా ఒక డిజైన్ వాళ్ళకి నచ్చిన అది వాల్ అండి, అది వాళ్ళే అలా డిజైన్ చేయించారు వీళ్ళు. అది సిమెంట్ వర్క్తోనే చేయించింది, అదే వుడ్ వర్క్ కాదు. మీకు ఇందాక చూసిన బెడ్రూమ్లో కూడా అదే ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ మిర్రరు. దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి చూడొచ్చు. షవర్ కూడా మీకు టాప్లో ఇచ్చారు షవరు. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం. ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా చాలా బాగా చేసుకున్నారు. మీకు మెటీరియల్ కూడా చూడొచ్చు. పర్టికులర్గా మీరు వచ్చి చెక్ చేసుకున్నా కానీ చాలా క్వాలిటీ మెటీరియల్ అనేది వాడే వాడారు వీళ్ళు. అది మీకు కనపడిపోతుంది ఇక్కడ. ఓకే, ఈ ఏరియాలో ఇలాంటి ఫ్లాట్కి వచ్చేసి ఇంత క్వాలిటీ వాడటం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఇది stand alone apartment, stand alone బిల్డింగ్లో ఇలా అనేది మనకి ఎంత క్వాలిటీగా చేయించుకోవటం చాలా తక్కువ. చూడొచ్చు. ఇక్కడ ఫ్రిడ్జ్ మనకి ఏ సైజు కంటే ఆ సైజు పెద్దది పెట్టుకోవచ్చు, వాళ్ళు చిన్నది పెట్టుకున్నారు కానీ. సో ఓకే, ఇక్కడ కూడా చూడండి, మీకు మీకు ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చారు.
ఓకే, మొత్తం కింద మీకు రూప్ లైట్ లాగా. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. ఇక్కడ కూడా మీకు బట్టలు ఆరేసుకోవటానికి ఇచ్చారు చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఇది మనకు టూ థౌజండ్ అబోవ్ ఉంటుంది square feet. North east corner, main entrance వచ్చేసి మనకి ఈస్ట్ ఉంటుంది. Two thousand above, four B H K flat, three bed three B H K, three attach bathrooms ఉంటాయి. మీకు ఇందాక చూపించినట్టు ఆ ఒక్క బెడ్రూమ్కి మాత్రం అది ఆఫీస్గా వీళ్ళు యూజ్ చేస్తున్నారు, దానికి బాత్రూమ్ అనేది ఉండదు. ఓకే, దీనికి టూ కార్ పార్కింగ్ అనేది లొకేట్ అయ్యి ఉన్నాయి, రెండు కార్ పార్కింగ్లు అండి. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఏమైనా ఇన్ కేస్ డౌట్ ఉంటే కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.